లత, ఎక్కడికి?
రాజు రాక్షసుడిగా మారటానికి కారణం ఏమిటో నేను కోర్టుకెళ్ళి తెలుసుకుంటాను.
నువ్వా? వీల్లేదు. పది మందిలో పేరు ప్రఖ్యాతులున్న ఈశ్వరరావు కూతురికి ఒక హంతకుడితో పరిచయం ఉందని తెలిస్తే లోకం నవ్వుతుందమ్మా.
అందుకని నిజం తెలుసుకోకుండా కళ్ళు మూసుకుని కూర్చోమంటారా?
అయితే నాకు కాస్త విషం ఇచ్చి నువ్వు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పు.
విచారణ ప్రారంభించండి.
రంగయ్య, రుద్రమరాజు భూషయ్యను చంపుతూ ఉండగా నువ్వు చూశావా?
ఈ ప్రశ్నకి జవాబు చెప్పే ముందు నాకు ఓ ప్రశ్న ఉంది బాబు. జడ్జి గారిని అడగమంటారా?
అలా ప్రశ్నించే హక్కు నీకు లేదు.
పర్వాలేదు, అడగనివ్వండి.
అమ్మా, ఆ భూషయ్య చనిపోవడానికి అరగంట ముందు నా కొడుకుని ఎవరో చంపేశారు. ఆయన ఎవరు చంపారమ్మా? ఎవరు చంపారు? దానికి సమాధానం కనుక్కో తల్లి. భూషయ్య ఎలా చచ్చిపోయాడో దానంతట అదే తెలుస్తుంది. పేదోడి బిడ్డ కదా అని నా బిడ్డ చావులు అలాగే వదిలేస్తే న్యాయం ఎక్కడుంటుందమ్మా? ఎక్కడి నుంచి వస్తుందమ్మా? మసైపోయిన నా బిడ్డ గుప్పిడ బూడిద తీసుకొచ్చి చూస్తే నిజం దానంతట అదే బయటకు వస్తుందమ్మా, బయటకు వస్తుంది.
సాక్షి ఆరోపించిన హత్య గురించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వివరాలేమైనా సేకరించారా?
Your honour, Bhushayya చనిపోవటానికి ముందు ఈ రుద్రమరాజు చెల్లెలు, ఆమె ప్రేమించిన రవి చనిపోయారు. అవి హత్యలో ఆత్మహత్యలో ఎవరూ నిర్ధారించలేదు. బహుశా ఈ రుద్రమరాజు వాళ్ళ ప్రేమను అంగీకరించి ఉంటాడు. ఇతన్ని ఎదిరించలేక, వాళ్ళు ప్రేమను చంపుకోలేక ఇద్దరూ ఆత్మహత్య చేసుకుని ఉంటారు. భూషయ్యకు ఆ చావులకు సంబంధం ఉందని ఎవరో వక్రీకరించి చెబితే అది నిజమని నమ్మి అతన్ని వెంటాడి చంపాడు ఈ రుద్రమరాజు. ఇలాంటి హంతకుణ్ణి సమాజంలో స్వేచ్ఛగా తిరగనిస్తే ఏ పౌరుడు గుండె మీద చెయ్యి వేసుకుని నిద్రపోలేడు.
ఏ సాక్ష్యం లేకుండా అతను నేరస్తుడని ఎలా నిరూపించగలరు?
సాక్ష్యం ఉంది your honour. Bhushayya హత్య చేయబడినప్పటి ఫోటో. అందులో ఏ గొడ్డలి మూలంగా హతుడు హత్య చేయబడ్డాడో ఆ గొడ్డలి మీదున్న వేలిముద్రలు ముద్దాయి రుద్రమరాజువేనని వేలిముద్రల నిపుణుడు సర్టిఫై చేసిన సర్టిఫికేట్ ఆయుధం. ఆ రక్తం హతుడిదేనని గవర్నమెంట్ డాక్టర్ ధృవపరిచిన సర్టిఫికేట్.
కనుక your honour, సాటి మనిషిని క్రూర మృగంలా తరిమి తరిమి పట్టణ ప్రజల భీతావహులు చేసి దారుణంగా భూషైన గొడ్డలతో నరికి చంపిన ఈ రుద్రమరాజు శిక్షార్హుడు. న్యాయాన్ని నిలబెట్టడానికి, ధర్మాన్ని కాపాడటానికి ఈ నరహంతకుడికి ఉరి శిక్ష విధించవలసిందిగా మనవి చేస్తున్నాను.
రుద్రమరాజు, నువ్వు చెప్పుకోవలసిందేమైనా ఉందా?
మీరు చెప్పే తీర్పు వినటం తప్ప నేను చెప్పుకునేదేమీ లేదు.
సాటి మనిషిని క్రూర మృగంలా తరిమి తరిమి పట్టణ ప్రజల భీతావహులు చేసి దారుణంగా భూషైన గొడ్డలతో నరికి చంపిన ఈ రుద్రమరాజు శిక్షార్హుడు. న్యాయాన్ని నిలబెట్టడానికి, ధర్మాన్ని కాపాడటానికి ఈ నరహంతకుడికి ఉరి శిక్ష విధించవలసిందిగా మనవి చేస్తున్నాను.
గత మాసం పన్నెండవ తారీఖున భూషయ్య అనే వ్యక్తిని పది మంది చూస్తుండగా రుద్రమరాజు అనే ముద్దాయి వెంటాడి చంపినట్టుగా అభియోగం తెచ్చారు. ప్రాసిక్యూషన్ వారు ప్రవేశపెట్టిన సాక్షులెవరు ఆ హత్యను ప్రత్యక్షంగా చూసినట్టు చెప్పలేదు. కాని హతుడు ఏ ఆయుధం మూలంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడో అదే ఆయుధం మీద ముద్దాయి వేలు ముద్రలున్నట్టు ప్రాసిక్యూషన్ వారు చూపించగలిగారు. కేవలం గొడ్డల మీద ఉన్న వేలి ముద్రల కారణంగా ముద్దాయికి శిక్ష వేస్తే ఒక నిర్దోషిని శిక్షిస్తున్నానేమో అన్న అనుమానం బాధిస్తోంది. వంద మంది చూసినట్టు ప్రాసిక్యూషన్ వారు చెప్పినా ఏ ఒక వ్యక్తి కూడా అతను హత్య చేస్తుండగా చూసినట్టు న్యాయస్థానంలో చెప్పలేదు. అందువలన బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద కేసు కొట్టివేస్తూ రుద్రమరాజును నిర్దోషిగా విడుదల చేయడమైనది.